మామ సిమ్రానా గంగోత్రి.
పాప పేరు సిద్ధు సమీరల, బిడ్డ పేరు గంగా రాజ.
ఏం పేరు పెడతారో అని చెప్పేసి అందరు వెయిట్ చేస్తారు కదా. ఇక మా పిన్ని మా బాబాయ్ అందరు వచ్చేసిర్రు. ఇక ఇప్పుడు స్టార్ట్ చేద్దాం.
ఏం పేరు పెడతావో పెట్టు, పెద్ద మనుషులు వచ్చారు.
పెద్ద మనుషులందరూ వచ్చారు కదా, ఆ పేరేదో నీకే చెప్తా, నువ్వు పెద్ద మనుషులకి చెప్పు సరే. ఇప్పుడైతే పెద్ద మనుషులందరూ కుల మన ఇంటికొక్కోళ్ళు అంటే ఇంటికొక్కళ్ళు కూర్చుంటారు. తొమ్మిది మంది పెద్ద మనుషులు కూర్చుంటారు. వాళ్ళందరికీ మనిషికి ఒక ఈటకాలు గిలాస్ ఇచ్చి వాళ్ళని కూర్చుని పెడితే వాళ్ళకు పేరు చెప్తే వాళ్ళ నోటుకుంటా ఆ పేరు వలికి ఆ కళ్ళు తాగుతారు. చూడండి మీరే.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
మా బావ పెద్దోడు కాబట్టి పెద్ద ఫస్ట్.
పెద్దోడు కాదు, రాజేష్ పెట్టాలి, రాజేష్ పెట్టాలి, పెద్దోడు పెట్టాలి.
తమ్ముడు అందరికన్నా పెద్ద అయినా పెద్ద మనిషి. అందరికన్నా ఇంపార్టెంట్ నువ్వు అక్కడ కూర్చోండి, అట్లా కూర్చోద్దు, ఇక్కడ కూర్చో. నీ మనమరాలు, నీ కథ.
చరణు ఒక పది గిలాసులు పోయి నేను ఫస్ట్ చెప్తా, పేరు చెప్పినాక వాళ్ళకి ఇచ్చినాక వీళ్ళకి చెప్తుంది. ఒక పది గిలాసులు.
అన్నమాట సమీర వల్ల అమ్మ నాన్న ఆడబిడ్డ
బొట్టాంటారు, బొట్టాంటారు.
ఆయన
ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కాదు, మా అత్తమ్మలు, మా నాన్నకు చెల్లెలు. బ్లూ కలర్ చీర కట్టుకుంది చూసారా, పెద్ద చెల్లె. రెడ్ కలర్ చీర కట్టుకున్న ఆమె సెకండ్ చెల్లె.
అందరికన్నా పెద్ద మరదలు.
రెడ్ కలర్ చీర అన్న కదా, ఆ అత్తమ్మ వాళ్ళ భర్త అటు సైడ్ లాస్ట్ కున్నాడు చూసారా, అంటే మా వదిన వాళ్ళ అమ్మ నాన్న అన్నట్టు. పెద్ద అంటే భర్త అక్కడ ఎల్లో కలర్ కాండు వేసుకున్నాడు చూసారా, ఆయన మా పెద్ద మామయ్య.
ఆ చెప్పురి పెద్ద మనుషులు, మీ మనసులో ఏ మాట ఉందో చెప్పండి.
పెద్ద మనుషులు
ఇగో
అట్లా కాదు, నాడు జమాల నుంచి ఎట్లా జరిగింది ఏంటి ఒక రెండు ముచ్చట్లు చెప్తే ఏమవుతుంది?
చెప్తా, నేను చెప్తా.
ఆ, చెప్పు.
అయితే రేవేలు ఇంట్లో అందరూ మీరు అందరు మంచిగా ఉండాలి, నేను అంత మంచిగా ఉండాలి, నా మనవడు మంచిగా ఉండాలని చెప్పి ఆయన కుటుంబంతో చేసిండు.
ఆ, ఆ.
ఆ పేరు చెప్పయ్యా.
రేవేలి గంగాధరం చెప్పు చేసింది అంతా.
రేవేలు గంగాధరి
ఆయన పండుగ ఫంక్షన్ అని చెప్పు ఇలా.
ఆయన ఒక పురుడు చేసిండు, ఆయన మ- మనవరాలు పురుడు చేసిండు రేవేలు గంగాధరి.
ఆ, రేవేలి గంగాధారి కొడుకు మనవరాలు.
మనవరాలు. ఆ పేరు ఏందో చెప్పాయా.
చెప్పాలి, మీరు చెప్పాలి. మీరు ఇటును పేద మనుషులు మీరు తొమ్మిది మంది కూసురు. మీరు ఒక పేరు డిసైడ్ చేసిరనుకో వాళ్ళకు ఒక పెట్ట పేర్లు.
నా పేరు ఒక లక్ష్మణ్ ఉంది.
ఆ? ఒకటి. ఆ,
నువ్వే చెప్పు.
రాజు చెప్పు, నీ నీది హృదయంలో చెప్పు ఒక ఏదో మాట.
నీకు సౌందర్యం ఇష్టం కదా, సౌందర్యం అంటే ఇష్టం కదా.
సౌందర్య ఇష్ట- ఇష్టం. ఆ? సౌందర్యనా? ఆ, మామ సిమ్రానా?
శివరాణి.
మామ సిమ్రానా?
శివరాణి.
ఓకే. ఆ, మీరు? ఆ? ఆ? సుజీత, సుజీత, సుస్మిత. ఆ, బావా నువ్వు? గంగోత్రి, గంగోత్రి. నువ్వురా? అరే నువ్వురా? అరే రాజేష్ చెప్పురా.
కాజల్, కాజల్.
కాజాలి.
కాజల్, కాజల్.
కాజాలి.
No, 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 no.
Kajali.
కాదు,
కాజల్ అగర్వాల్.
ఆగు.
మీకు హీరోయిన్లు అంటే ఇష్టమా లేకపోతే మీ లవర్ల పేర్లు అవన్నీ మీరు నమస్కారాలు. మీరు అందరినీ తోటి మీకు మీ నోటికుంటా ఏ పేర్లో వెళ్ళినాయి మేము విన్నాము. కాకపోతే అన్ని పేర్లు మంచిగా మాకు నచ్చినాయి, కానీ దేవుడు చెప్పిన పేరు మేము పెడుతున్నాం. మీరు అందరూ ఏమనుకోవద్దు, యూట్యూబ్ వాళ్ళు ఇవ్వడము ఏమనుకోవద్దు. అందరికీ చెప్తున్నా, ఎవరి దాకా చెప్తున్నా కదా, ఇప్పుడు చెప్తున్నా. ముక్కోటి దేవుళ్ళు దీవెనల వల్ల నేను ఒక పేరు అనుకున్నా. మా దేవుని దేవుని అంటే మా అందరికి ఇష్టము. ఆమెకు ఆమె చేతుకుంటా మేము ఏ పని చేసినా కానీ మాకు బాగా మంచి జరుగుతుంది. మాకు అందరికీ, మా అక్కయ్యలందరికీ ఆమె మాట లేనిది ఆమె చేతుకుంటా మీకు ఏ పని అయినా కానీ మేము చేసుకుంది మేము అస్సలు కూడా ఏ పని మొదలు పెట్టము. ఇప్పుడు దేవునమ్మ చెప్తుంది, ఆమెకు నేను చెప్తా, ఆమె మీ అందరికీ చెప్తుంది. ఈ నుండి
జై హింద్, జై హింద్.
చెప్పు.
బొట్టు డబ్బు ఉన్నాయి కదా.
అది వాళ్ళకి ఇచ్చిన.
ఐదు వేలు పారించుకో ఇలా ఈ లెక్కలు ఎప్పుడు లేవు ఇవి. ఐదు వేలు పారించుకో ఇలా. ఐదు వేలు పారించుకోండి. ఈ వేల ఐదు వేలు, ఐదు వేల ఐదు వేలు.
సరే, ఇప్పుడైతే అక్క నీకు ఫస్ట్ చెప్తున్నా. ఓం నమ శివాయ. ముక్కోటి దేవుళ్ళకు నమస్కారాలు. ముక్కోటి దేవుని దేవతలు వచ్చి మా సిద్ధు సమీరలో బిడ్డకు పేరు పెట్టుది.
ఎలా అవుతుంది?
మీ నోటికుంటేనే నా అక్కతోటి నేను బలికిపిస్తున్నా. అందరు రారి. అక్క, పాప పేరు సిద్ధు సమీరల, బిడ్డ పేరు గంగా రాజ సహనా. అయితే ఫస్ట్ దేవుళ్ళ పేర్లు గంగా రాజ సహనా అని ఫస్ట్ దేవుళ్ళ పేర్లు చెప్పిన. షార్ట్ కట్ల సహనా, సహనా
సార్ సార్
పేరు మీ అందరికి నచ్చిందని నేను అనుకుంటున్నా.
సాధన.
సార్
సరే కానీ ఇగో మన పదివేల రూపాయలు, ఇగో ఈయన ఐదు వేలు, నువ్వు ఐదు వేలు కట్నం పెట్టు.
మీ పెద్ద మనుషులు ఇవ్వాలి మాకు.
ఇక్కడ ఉన్న అంటే మూడో ఆంటీ, వీళ్ళిద్దరు భార్య భర్తలు, గంగాధర్ మామయ్య కావేరి అంటారన్నమాట. మా నాన్న మూడో చెల్లెలు అన్నమాట. ఇక నాలుగో చెల్లెలు వచ్చేసి వెనక సైడు మన ఎల్లో కలర్ చీర కట్టుకున్న అక్కడ ఉన్న చూసారా, అక్కడ ఉన్న మామయ్య అంజి మామ, మా నాన్న నాలుగో బావ అన్నమాట.
పాపకు కూడా అల్లు పట్టించిన అల్లులనే ఆ పేరు వెళ్తే ఇప్పుడు పాపకు పెట్టిన. సాధనకు కూడా అల్లులు పట్టించి అల్లు పట్టించి పేరు పెట్టిన. అక్క ఇగో మా అక్క, ఇగో మా అక్క అల్లు పడితేనే ఆ పేర్లు వెళ్తే అల్లులు ఇవి చెప్పినట్టే మేము ఆ పేర్లు పెడతాం. మీరు కూడా పంతులు ఒకవేళ తప్పు చెప్తే అల్లు పట్టించుకొని పేర్లు పెట్టుకోర్రి, సరేనా? అల్లుల తిరుగులేదు, ఇక పేర్లు అన్ని ఫుల్ రేంజ్లు ఉంటాయి. ఇంకా
మెల్ల మెల్ల.
తొట్లేసినాక పాట పాడద్దా? ఇలా పదివేల పాదారు కట్నం కావాలంటే కట్నం
ఎత్తుకో ఎత్తుకో ఎత్తుకో
కట్నం బిట్నం అడిగారు అనుకో మళ్ళీసారి.
తెలుసు.
తాతయ్య తేజం పెదనాన్న నైజం.
నా మనవరాలకు నా మనవరాలతో
బాగా ఇడికిరా.
పోస్ట్ మళ్ళీ ఒకసారి కొట్టు పోస్ట్ పోయినాక.
వాళ్ళన్న పోటీ పెడితేనే మనవరాలు గెలిస్తేనే కట్నం పోతుంది. కరాట పోటీ పెడతా, నా మనవరాలతో గెలిచిన వాళ్ళకు పైసలు పోతా. అవ్వరకు పోయ్యా.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల, ఏమన్నా దేవతలు ఉయ్యాలో ఉయ్యాల, ఉయ్యాలమ్మ ఉయ్యాలో ఉయ్యాల, నా మనవరాలు నిద్రపో ఉయ్యాలో ఉయ్యాల.
అందమైన కలల కుటీరం అమృతాలు కురి.
మా పాప పేరు కాదు, అక్కడ రాయొచ్చు. ఏం పేరు చెప్పు అక్కడ?
గంగా రాజా సహన.
అంటే సహన, సహన అని పేరు అన్నమాట.
షార్ట్ కట్లు అయితే సహన.
పేరు ఎలా ఉందో కామెంట్ చేయండి.
పాప చెవుల మూడు సార్లు చెప్పండి.
పాప చెవులు చెప్పు.
నువ్వు చెప్పు.
నేను చెప్పాలా? సహనా సహనా సహనా.
పప్పి
పప్పి
పేరు పెట్టినప్పుడు అత్తమ్మ నాకు నచ్చిన పేరు పెట్టినావని నన్ను అడిగినావా నువ్వు?
అంటే మేము అదే సంతోషం, మంచిగా ఉంది ఆ పేరు, అదే హ్యాపీనెస్ ఉన్నాం అన్నట్టు. మా అమ్మ పేరు ఎంత మంచిగా పెట్టింది.
అయితే నాకు నా శివయ్య ఏదైనా కానీ అందరు మెచ్చే విధానంగానే చెప్తాడు నాకు.
ఏ కిట్టు అరపురా.
ఆ లడ్డు కోసం మేము చెప్పడు నా శివయ్య, నేను చెయ్య.
మా అమ్మ ఎలా పేరు పెట్టింది చూసిరు కదా, ఎవ్వరికి లేని పేరు పెట్టింది.
మాకు చెప్పకుండా అత్తమ్మ పెట్టింది, అది గ్రేట్.
మా ఊర్లో అయితే
ఇక
మా ఊర్లో అయితే ఎవ్వరికి పేరు లేదు సహనా. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడు దేవుని దయ వల్ల అయితే నేను చాలా మందికి పేరు పెట్టిన, అందరు మెచ్చిర్రు. ఎందుకంటే ఆ శివయ్య ఇచ్చిన పేర్లు నేను నలుగురికి పంచిన పెట్టిన. అలాగే నా కుటుంబానికి కూడా శివయ్య చెప్పిన పేర్లే చెప్పిన, నా మనమనికి మనవరాలు కూడా శివయ్య చెప్పిన పేరే పెట్టిన. మీ అందరికి నచ్చింది అనుకుంటున్నా. మీరు కూడా మీకు అందరికి ఎవరికి ఒక్కొక్కరికి అలాంటి పేరు వచ్చింది.
ఇప్పుడైతే మా అత్తమ్మలు మమ్మల్ని ఆశీర్వదిస్తుర్రు. అయితే మా నాన్నకు వచ్చేసి ఆరుగురు చెల్లెలు అన్నమాట. ఇంకొక చెల్లె రాలేదు, అంటే అలా విలేజ్ బాగా దూరం, అందుకే రావడానికి ఇబ్బంది అయింది, ఇక రాలేకపోయారు. ఇక్కడ ఉన్న అత్తమ్మలు అయితే ఐదుగురు. మా నాన్న ఆరుగురు చెల్లెలకైతే పెళ్ళిళ్ళు అయిపోయినాయి, వాళ్ళైతే పిల్లలు కూడా ఉన్నారు.
దాకా
ఐదో అత్తమ్మ ఎవరు అనుకున్నారా? మా అత్తమ్మనే ఐదో అత్తమ్మ. ఇక మా మామయ్య అన్నమాట. మా నాన్నకు ఐదో బావ.
మీరు తినిపోరు చెల్లి, అందరు తిన్నారా అన్న? మీరు తింటారా? మా అక్క వచ్చిందంటే శివయ్య దగ్గర బాగుంటుంది అక్క.
దేవతలారా రండి, మీ దీవెనలంది.
మా పాప పురుడు వచ్చిన వాళ్ళందరికీ, మమ్మల్ని ఆశీర్వదించిన అందరికీ, మా పెద్ద మనుషులందరికీ ధన్యవాదములు. మా పాప నేమ్ కామెంట్ పెట్టిన వాళ్ళందరికీ నా యొక్క నమస్కారాలు. అయితే విన్నర్ ఎవరో next video, only first video కామెంట్సే.
ఇక ఫంక్షన్ అయితే టోటల్ కంప్లీట్. ఇక సామాన్లన్నీ మనం మార్నింగ్ తెచ్చినాం కదా, ఇక ఎవరి సామాన్లు వాళ్ళకి ఇచ్చేయాలి. ఆల్రెడీ రెండు బండ్లు పోయినాయి, ఇక ఇంకొక బండి ఉంది. ఓన్లీ వాటర్ బాటిల్స్, ఇక టెంట్ సామాన్, బాసాన్లు ఉన్నాయి. ఇక అవి కూడా ఇచ్చేస్తే ఒక పని అయిపోతుంది. ఇంకోటి ఫ్రెండ్స్, ఇక వీడియో ఇచ్చినప్పుడు అయితే సౌండ్లు బాగా వచ్చినాయి. ఎందుకంటే వేరే వేరే ఊరి నుంచి వస్తారు కదా, ఇక అందరూ మనకు సపోర్ట్ చేస్తారు ఫ్రెండ్స్. అలా వీడియోలు అంటే కొంతమంది తెలియదు కాబట్టి, కొంతమంది కొంతమందికి సిగ్గు ఉంటుంది కదా, సిగ్గుపడతారు, వాళ్ళు మనకి ఎంకరేజ్ చేయమంటే చేస్తారా. కాబట్టి మీరైతే దానికి ఫీల్ కాకండి. మా పాప పురుడైతే హ్యాపీ జరిగింది. అదొక అదొక దాంట్లో మాత్రం నేను చాలా హ్యాపీ. ఇక మా పాప పేరు అయితే మీ అందరికీ చెప్పేసిన కదా, సహనా పేరైతే నచ్చింది అనుకుంటున్నా. ఇక మీరు ఒకవేళ నచ్చినట్టయితే కామెంట్ చేయండి. ఇక పురుడు అయితే మంచి గ్రాండ్ ఏం జరిగింది. ఇక నేను అనుకున్నంత చిన్నగా అయితే జరగలేదు, ఏదో అనుకున్న ఏదో అయిపోయింది. ఇక మీరు మాత్రం మాకు సపోర్ట్ చేస్తూనే ఉండాలి ఫ్రెండ్స్. ఇక మా బాంబడితో పాటు ఇక నా క్లాస్మేట్ మా లక్ష్మణ్ దారా, ఇక మావాడు కూడా మస్తు హెల్ప్ చేసిండు. ఇక మా క్లాసులు అంటే నాకు ఇష్టమైనటువంటి గిడొక్కడే, ఇలా అన్న ఉంటాడు రాము, ఆడు కూడా చాలా ఇష్టం. ఎందుకంటే నేను చేసే ప్ర ప్రతి పండుగలో నాకు సాయం చేస్తారన్నమాట. ఇక ఫంక్షన్ అయితే ఒడ్డెక్కిచ్చినాం. ఇక మా అలాగే మా బ్రదర్స్ కూడా నాకు చాలా సపోర్ట్ చేసారు, మా ఫ్యామిలీ కూడా సపోర్ట్ చేసారు. అందరూ గింత కాకుండా గింతనా హెల్ప్ చేసారు. ఎక్కడికి వెళ్ళి ఇక ఫ్రెండ్స్ ఫంక్షన్ అయితే హ్యాపీ జరిగింది. రే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి నాన్న, ఒకసారి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ పెడితే మళ్ళీ కలుద్దాం, ఓకేనా? బాయ్.